నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. ఎలాన్ మస్క్, donald trump ఒకప్పుడు మంచి స్నేహితులు, అయితే ఇప్పుడు శత్రువులుగా మారే పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అయితే దీనికి కేవలం ఒకే ఒక బిల్లు వల్ల trump తీసుకున్న నిర్ణయం నచ్చక తను ఇబ్బంది పడుతున్నట్లుగా ఎలాన్ మస్క్ తన మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం, సోషల్ మీడియాలో అది వైరల్ అవ్వడం ఇదంతా చూస్తూ ఉన్నాము. సో ఎట్టకేలకి మొత్తానికి ట్రంప్కి స్వారీ చెప్పినట్టు ట్వీట్ ద్వారా కూడా అతను తెలియజేశారు. ఆ స్వారీని కూడా trump అంగీకరించినట్లు వైట్ హౌస్ వర్గాలు అయితే తెలిపాయి. అసలు ఆ బిల్ ఏంటి, ఆ బిల్లుకి ఎందుకు ఎలాన్ మస్క్ నచ్చలేదు, అసలు వీళ్ళిద్దరి మధ్యన జరుగుతున్నట్టు వాగ్వాదం ఏంటి, ఇవన్నీ కూడా ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ అడ్వకేట్ షఫీయుద్దీన్ యాకూబ్ అలీ సార్. ఆ సార్ని అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇద్దరి మధ్యలో, ఇద్దరు స్నేహితుల మధ్య గొడవ రావాలన్నా, ఆ స్నేహం పెరగాలన్నా కూడా ఆర్థిక వ్యవస్థలే చాలా కీలకం. అలాంటిది సేమ్ అదే సిచ్యువేషన్ అమెరికా అధ్యక్షుడైనటువంటి ఒక వ్యక్తి, అలాగే బిలియనీర్ అయినటువంటి ఎలాన్ మస్క్ మధ్య కూడా ఈ ఆర్థిక వ్యవస్థలే కారణం అంటారా? అంటే ఆ బ్యూటిఫుల్ బిల్ వల్ల అలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయంటారా?
వాస్తవానికి బిగ్ బ్యూటిఫుల్ బిల్ అనేది టెస్లా కార్ల అమ్మకానికి ఒక అవరోధం అవుతుందని ఎలాన్ మస్క్ భావించారు. ఆయన ఎలాన్ మస్క్ దగ్గర కావడానికి కారణం ఏంటంటే తన వ్యాపార అభివృద్ధి జరుగుతుందని, అదేవిధంగా ఎలాన్ మస్క్ దగ్గర పెట్టుకోవాలన్న trump గారికి ఏమవుతుందంటే చాలా బిలియనీర్ కాబట్టి నాకు ఒక ఆర్థిక అండా దొరుకుతుందని. ఆయన మంచి ఆర్థిక పరుడే, trump గారు కూడా మంచి మంచి ఆర్థిక పరుడే.
ఎవరు? trump బిజినెస్ మ్యాన్ కూడా ఒకప్పుడు.
అయితే చాలా చాలా బిజీ ఒకప్పుడు, ఇప్పుడు కూడా బిజినెస్ మ్యాన్, బిజినెస్ వేరే వాళ్ళ కూతురు వాళ్ళ అల్లుడు అందరూ బిజినెస్ చేస్తున్నారు. అయితే ఆ విధంగా అనుకొని, అయితే మొట్టమొదట వీళ్ళు కలిసినప్పుడే చాలామంది యుఎస్లో పెద్ద పెద్ద రైటర్స్ వాళ్ళందరూ కూడా భిన్న ధృవాలు ఒకటి కావటం చాలా కష్టం అని వాళ్ళు వాళ్ళ ఒపీనియన్ ఇవ్వడం జరిగింది. ఈ భిన్న ధృవాలు ఏదో టెంపరీ ఆకర్షణ శక్తితో దగ్గర అవుతున్నాయి తప్పితే ఎప్పుడు విడిపోవడం ఖాయం అన్నట్టుగా వాళ్ళ అభిప్రాయాలు వెలిబుచ్చారు. ఎప్పుడైతే బిల్లు వచ్చిందో ఈ బిల్లుపై కామెంట్ తన సామ్రాజ్యాన్ని, టెస్లా సామ్రాజ్యాన్ని పూర్తిగా ప్రపంచంలో వ్యాపింపజేయాలనే ఉద్దేశంతో ఎలాన్ మస్క్ ఉన్నారు. అయితే తన సామ్రాజ్యానికి ఏదో దెబ్బ తగులుతుందనే ఉద్దేశంతో ఆయన చిన్న చిన్న కామెంట్ చేయటం, ఆ చిన్న కామెంట్లు ఒక్కోసారి ఎలన్ ఏ కామెంట్ అయినా సరే ఒక్కసారి trump ఒక నిర్ణయానికి వచ్చాడంటే తన మాట తానే వినడనే అనే పద్ధతిలో ఉంటాడు.
వెనక్కి తీసుకోడు.
వెనక్కి తీసుకోవడం. ఇప్పుడు ఉదాహరణ తీసుకుంటే భారతదేశ పాకిస్తాన్ యుద్ధంలో చూసినట్టయితే నేనే చేశాను కాదురా బాబు అని మన వాళ్ళు ఎంత మొత్తుకున్నా కూడా ఆ తర్వాత కూడా ఇంకో విదేశాలకి అక్కడ నేనే చేశాను, వీళ్ళ ఆర్థిక వ్యవస్థ చేశానని చెప్పాడు. అంటే వెనక్కి తీసుకునే అలవాటు అనేది లేనే లేదా.
రెండవది, ఈవెన్ తను తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల సొంత దేశంలోనే వ్యతిరేకంగా నిరసనలు కూడా మొదలయ్యాయి. ఈవెన్ లాస్ ఏంజల్స్లో చాలామంది trump మీద చాలా నిరసనలు చేశారు. మీరు ఎన్ని నిరసనలు చేసినా కానీ ఇప్పుడు మీరు బాధపడవచ్చు, ఫ్యూచర్లో నేను మా చేసింది రైట్ అని మీరు అంటారని కూడా చాలా మొండిగా ఉన్నారని నేను వింటున్నాను.
ఆయన ఇప్పుడు ఒక గవర్నర్తో కూడా ఆయన వివాదం తెచ్చుకున్నాడు, వద్దన్నా కూడా అక్కడికి పంపాడు. కొన్ని యూనివర్సిటీలలో స్టూడెంట్స్ను విపరీతంగా వేధించడం. వాస్తవానికి చెప్తే 50% కన్నా 60%, ఇంకా ఎక్కువ శాతం అనుకోవచ్చు, అమెరికన్ యూనివర్సిటీలు సర్వైవ్ అయ్యేది విదేశీ విద్యార్థులతో. విదేశీ విద్యార్థులు రాక నాపేస్తే వాళ్ళు ఏ విధంగా సర్వైవ్. ఈయన ఉద్దేశం ఏంటంటే మా దేశస్తులకు మేము ఉద్యోగాలు కల్పిస్తున్నాము. నువ్వు ఉద్యోగాలు కల్పించడానికి ఈ విద్యకు సంబంధం లేని విద్యార్థులు ఎక్కడ దొంగతనంగా పనిచేస్తున్నారంటే వాళ్ళపై చర్యలు తీసుకున్నావా అంటే అది వేరు. ఆ చర్యలు తీసుకోవడం అనాగరిక చర్యలు, కాళ్ళు చేతులు కట్టివేసి పంపడము, ఇలాంటి చర్యల వల్ల ఒకవేళ మిలిటరీని, ఒక గవర్నర్ వ్యవస్థ అనేది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అన్ని స్టేట్స్ కలిసి ఏర్పడ్డది. ప్రతి గవర్నర్ వాళ్ళకు వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ ప్లేస్లోకి వెళ్ళి వాళ్ళని రెచ్చగొట్టిన విధంగా ఇప్పుడు గవర్నరే, ఒక గవర్నరే ఎలాన్ మస్క్, సారీ ఎలాన్ మస్క్ కాదు, ట్రంప్ రెచ్చగొడుతున్నారని చెప్పారు ఆయన ఒక గవర్నర్. ఈయనేమన్నాడు, ఆ గవర్నర్కు పిచ్చి పట్టింది, ఆయన జైల్లో వేయాలన్నాడు. అంటే ఒక కోఆర్డినేషన్ కనిపించలేదు ఆ దేశంలో. మేమే గొప్ప, మాదే అధినాయకత్వ దేశము అని చెప్పేసి ఒక ఫీలింగ్ వచ్చేసి ఏం చేస్తుంటే మా దేశస్తులకు నేను ఇది చేయగలుగుతున్నాను అని. మరి ఇంతమందిని వెలగొట్టి ఎన్ని ఉద్యోగాలు క్రియేట్ చేశారా? స్టాటిస్టికల్ డేటా ఏమీ లేదు. ఇంతమందిని విద్యార్థుని వెలగొట్టి వాళ్ళ వాళ్ళు ఏమైనా జాయిన్ చేశారా? దానికి స్టాటిస్టికల్. political అన్రెస్టే కాదు, ఎకనామికల్ అన్రెస్ట్, ఎంప్లాయ్మెంట్ అన్రెస్ట్, రకరకాల అన్రెస్ట్. ఒక ఉద్యమం మొదలైందంటే ఒక చిన్న కారణంతో కాదు, దానికి వివిధ కారణాలు తోడైతే ఒకేసారి అది ఉద్యమం రూపాన్ని పొందుతుంది. అంటే ఇక్కడ ఇవన్నీ ఒక్కసారి భగ్గున మండి ఈరోజు మండుతున్నాయి. ఇంకా నేను ఇంకా పంపుతాను, ఇంకా సైన్యాన్ని పంపుతాను అంటున్నాను. ఎంత సైన్యాన్ని పంపినా ఎంత మందిని కంట్రోల్ చేయగలుగుతారు? కాబట్టి ఆలోచన విధానంలో మార్పు రావాలి మొట్టమొదటి
ఇప్పుడు అంటే ఆయన ఎవరు ఇప్పుడు ట్రంప్ ఆలోచన విధానమే మార్చుకోవాలంటారా?
తప్పనిసరిగా. అంటే వాళ్ళ దేశానికి మేలు చేసే ఆలోచన తీసుకుంటే తప్పు లేదు. నేను నా దేశానికి మేలు చేస్తాను కానీ వేరే వాళ్ళకు శత్రుత్వంతో వేరే వాళ్ళని ఇక్కడ బాధ పెడతా అంటే అది కుదరదు కదా. వాళ్ళకు సర్టెన్ రూల్స్ ఉన్నాయి. అసలు అమెరికాని చూసుకున్నట్లయితే వలసవాదం మాట్లాడటానికి ఎవరికి హక్కులు, ఎవరు అక్కడి వాళ్ళు? ప్రతి వేరే దేశాలు, మెక్సికో నుంచి కానివ్వండి, అక్కడ నుంచి కానీ ఇక్కడ నుంచి వచ్చేసి అక్కడ స్థిరపడ్డ వాళ్ళే ఎక్కువ ఉన్నారు.
సొంతంగా అక్కడ జనాభా తక్కువ.
సొంతంగా ఉన్న వాళ్ళు చాలా తక్కువ. వాళ్ళు దాని వలసవాదం, అసలు వలస దేశం అన్నా తప్పేం లేదేమో అనిపిస్తుంది నాకు, if I'm correct. So అలాంటి వలసవాదాన్ని నేను విరోధిస్తాను, వాళ్ళని ఏదో చేస్తాను అంటే ఇప్పుడు ఎంతమందిని ఎలగొడతారు, ఎంతమందిని ఎలగొట్టేసి వాళ్ళు ఏం చేయగలుగుతారు? ఇప్పుడు అది
అంతమంది ఎల్లగొట్టినా అక్కడ జనాభా లేకపోతే ఏం చేసుకుంటారు? ఆర్థిక వ్యవస్థ వాళ్ళకు కూడా తగ్గిపోతుంది కదా.
వాళ్లకు పొటెన్షియల్ సోర్సెస్, ఎకనామికల్ సోర్సెస్ దెబ్బతీస్తే ఆ దేశ ఆర్థిక వ్యవస్థపై చాలా ప్రభావం పడుతుంది. ఇప్పుడు పొటెన్షియల్ సోర్సెస్ లక్షలాది కోట్లాది రూపాయలు వెచ్చించి విద్యార్థులు అక్కడికి వెళ్ళి చదువుతున్నారు. ఎన్ని యూనివర్సిటీలు ఈరోజు మూతపడే పరిస్థితికి వచ్చాయి, 50% కన్నా తక్కువ. ఆయన గోల్డెన్ వీసా పెట్టాడు, అన్ని కోట్లు పెట్టి గోల్డెన్ వీసా తీసుకునే వాళ్ళు ఎవరు ఉంటారు అక్కడ?
ఆ గోల్డెన్ వీసా వల్ల ఆ దేశానికి వచ్చే ఆదాయం ఎంత? పోనీ గోల్డెన్ వీసా నేను పెట్టాను, ఇగో ఎన్ని రోజులు నాకు ఇంత ఆదాయం వచ్చింది చూపెట్టగలిగారా?
లేదు.
కాబట్టి ఒక నిర్దిష్ట ప్రణాళిక ఉన్నట్లయితే
ఈవెన్ టారిఫ్ల వల్ల కూడా చాలా దేశాలు నష్టపోయినట్టు కూడా తెలుస్తుంది కదా.
20%, 25%, 50% అంటే
అసలు చైనా మీద దాదాపుగా 110% కూడా అది ఎలా సాధ్యం అది?
ఇప్పుడు మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు అంత దూరమే. ఈయన టారిఫ్ వేస్తే వాళ్ళు టారిఫ్ వేస్తారు. ఇప్పుడు ప్రొడక్ట్స్, ఎన్ని ప్రొడక్ట్స్ ఆయన బయట నుంచి తెచ్చుకోవాలి, బయట దేశం మీద ఎన్ని ప్రొడక్ట్ ఆయన ఆధారపడినాడు. వాళ్ళ దేశం అమ్ముతుంది ఎక్కువ ఏంటి? ఆయుధాలు, ఇవి మందుగుండు సామాగ్రులు కానివ్వండి, ఇవన్నీ మిగతా వస్తువులన్నీ తెచ్చుకోవాల్సిందే కదా. ఆ మిగతా వస్తువులు తెచ్చుకోవడానికి ఆయనకి వేరే దేశాలు సహకరించాలి కదా. ఒకే విధంగా నేను ఇంత ట్యాక్స్ వేస్తానంటే వాళ్ళు దానికన్నా ఎక్కువ ట్యాక్స్ వేస్తారు. అభివృద్ధి చెందుతున్న దేశాలపై వాళ్ళకు మొదటి నుంచి కూడా ఆ దేశానికి ఏంటంటే ఏదైనా ఒక దేశం అభివృద్ధి చెందుతుంది అంటే వాళ్ళు మనకు పోటీగా వస్తున్నారని భావించడం అనేది వాళ్ళ నైజం. అది యాక్చువల్గా ఆ నైజానికి అనుగుణంగా ప్రవర్తిస్తున్నారు. దానివల్ల ప్రపంచం అంతా అల్లకల్లోగా మారుతుంది. It is a temporary, because the people will be realizing later. వాళ్ళకు తెలిసి వస్తుంది, ఆహా దీనివల్ల మనకు నష్టం జరుగుతుందని. ఆయన ఏంటంటే ఒక స్టెప్ తీసుకుంటే వెనక్కి తగ్గడు మళ్ళీ. ఏదో తెలుగు సినిమాలు అంటారు సీతయ్య ఎవరి మాట వినడు అన్నట్టుగా ఆ పద్ధతిలో ఉంటాడు ఆయన. కాబట్టి వచ్చే కాలంలో కొంచెం కొన్ని మార్పులు జరుగుతాయని ఆశించవచ్చు. ఈవెన్ ఎలాన్ మస్క్, ట్రంప్ గారు కూడా మళ్ళీ కలిసినా కలవచ్చు కూడా.
అంటే మోస్ట్లీ కలిసే ఛాన్సెస్ కనబడుతున్నాయి. ఎందుకంటే ఇతను సారీ చెప్పారు, తను యాక్సెప్ట్ చేశారు. సో తను సారీ దిగొచ్చి సారీ చెప్పారంటే స్టిల్ మస్క్కి ట్రంప్ నీడ్ అవసరం ఉంది, మిస్ చేసుకోవద్దనే ఉద్దేశంతోనే సారీ చెప్పినట్టే కదా.
ఆయనే వ్యాపారస్తులు ఎప్పుడు మరీ ఒంటెత్తు పోకడగా పోరు, అది వాళ్ళ వాళ్ళ వ్యాపారం నడవాలి.
మొండిగా ఉండకూడదు.
కానీ ట్రంప్ నైజం అర్థం చేసుకున్న వాళ్ళు అంత తొందరగా ఆయన దగ్గర తీస్తాడా అన్నది, అంటే ట్రంప్ కనుక అన్ని వైపుల నుంచి బ్లేమ్ అవుతుంటే అప్పుడు ఎలాన్ మస్క్ దగ్గర తీసే అవకాశాలు చాలా ఉన్నాయి.
చూద్దాం సార్, వీళ్ళ తీసుకునే నిర్ణయాల వల్ల పక్క దేశాలు కూడా ఇబ్బంది పడుతున్నాడు.
పక్క దేశాలు కాదు, ప్రపంచ దేశాలు కూడా ఇబ్బందుల పాలవుతున్నాయి.
Yes
వాళ్ళు అది గమనించి తను వాళ్ళ దేశానికి సహాయం చేస్తే తప్పేమీ లేదు. మనం మనకు సహాయం చేస్తూ ఇంకొకరికి అన్యాయం చేద్దామనే ఉద్యోగం ఉంటే అది మాత్రం మంచిది కాదు. అది ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
yes sir, thank you sir.
Thank you.